చూడండి ఫ్రెండ్స్, మా అన్న బొత్తలు చేపలు అగ్గా చేయలేపి ఊపుతుండు. తులసలు చేపలు తెస్తుండు. హాయ్ చెప్పారా, ఏయ్ ఊపుతుండు. బొత్తలు గిత్తలు అన్నీ వేసుకొని వస్తుండు జోరుగా. జోరుగా. ఏ చేపల పేరు ఏం పేరు అంటే?
తులసలు అంటారు, మోసలు అంటారు.
తులసలు మోసలు అంట. మేము చాలా చేపలు తెచ్చినాం కానీ నువ్వు మేము కాదు చూడు ఎట్లున్నా. ఆలుగడ్డలు గిట్ట తెచ్చిండు ఫ్రెండ్స్. మా అన్న ఆలుగడ్డలు గిట్ట తెచ్చిండు.
ముక్కుదుమ్మలు
ముక్కుదుమ్మలు అంటే ఆలుగడ్డ గిట్ట కావు. చాలా చేపలు తెచ్చిండు. ఇవన్నీ వాళ్ళు తినాలి మరి.
తొక్కలు అయ్యి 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 ఆలగ పిల్లలా?
ముక్కుదుమ్మలు.
ముళ్ళు ఉంటాయి కదా.
అగ్గా
ఏం పోసుకోవాలి? ఒకటే గురికి పోసుకుంటారా? ఆ గురికి పోసుకున్నావా?
అదే గురికి ఆపుకున్నా పోస్తే మళ్ళీ మొత్తుకుంటాడు.
ఇలా ముళ్ళు ఉండవు కదా.
మొత్తుకుని మళ్ళా
రివ్యూ ఎట్టుంది చెప్పు మళ్ళా మేము కాల్చింది.
Super
super mind blowing. అగ్గా మళ్ళీ కాల్చుకున్నాం పులుసలు. వీడు ఎంతసేపు వీడియో తీసిన తాగపోతే వీడే తాగపోతే ఫ్రెండ్స్ హాయ్. ఈ రౌండ్ రౌండ్ తిరుగుతున్నాయి బాగా. ఇప్పుడు వీడికి వచ్చి కాల్చుకొని చేప కళ్ళు తాగి మన పెద్ద ప్లాన్ మామూలు ఏం కాదు ఇది. మమ్మల్ని మించిన యోగులే అవుతారు వీళ్ళు.
మనం కోసం వాళ్ళకి తర్వాత
ఉసుక బురద మట్లా అయితే ఆడు ఆడు అంటారు వాళ్ళు.
పడ్డాయి పడ్డాయి
అవి బూడిదల పోసి ఇచ్చి బోర్లు ఇచ్చినా కానీ సూపర్ కాలుతాయి అవి.
ఉసుక పడ్డాయి
తిప్పారు ఒక్క రౌండ్.
అంటే నువ్వు కాల్సింది
అది ఒకటి నా కోసం
వీడియోలో పెట్టాలి.
ఆయన కిరంగా మాట్లాడుతున్న మాట.
ఉర్రాయిగా ఏదో ఒకటి చెప్పు.
ఎంత లోపల?
ఆ?
మీద
అరే
బ్రో వీడియో
ఈ మేము కాల్చిన ఫ్రెండ్స్. ఇప్పుడు మళ్ళీ ఈ కాల్స్తారు
వేరే చేప.
వేరే షాప్ ఇద్దరు
ఈ లాస్ట్
పొగరాని.
ఇటు రా.
ఇది
ఇవన్నీ తింటాము.
ఓ పొరాలు రాలని తింటారు.
అంతే.
ఆడంగా మేకలు కాస్తాను, మేకలు కాస్తుండు.
వీడియోలో
మా వాళ్ళు చేపలు కాలుస్తారు, చేపలు కాలుస్తారు, కళ్ళు తాగుతాను, కళ్ళు తాగుతాను, వీడియోలు తీస్తూ వీడియోలు తీస్తుండు. స్నాప్లు అంటే ఇట్లనే. ఇంకా మా వాడు స్నాప్ పెట్టిండు. ఇట్లా ఉంది లోకం. అయ్యా ఈడుగో పైకి లేచి పైకి లేచి మరి వీడియో తీస్తుండు. ఈయన మూత వాటి లెక్క కాలుస్తుండు. ఇట్లా తగ్గ పట్టుకోరా, ముడ్డి పట్టుకోరా దాన్ని. Gold colour.
అలా అలా అంతే ఇక.
ఆలగ పిల్లటున్నారు అది.
వాటికి ఎంత కొన్నారు రేటు?
ఆలగనా అది ముక్కుదమ్మా.
ముక్కుదమ్మా.
ముక్కుదమ్మలు
వాటికి రేట్ ఎక్కువనా?
ఎంత ఇట్లా.
ముక్కులు వలద. ఎట్టుంది చేప టేస్ట్? మంచి కాలిందా?
బాగానే ఉంటుంది,
మంచి కాలిందా?
కొంచెం కాడాలి.
ఇంకా కావాలన్నా?
అలా ఇంకా అలా కండైపోయింది, ఇంకేం కాదు ఇక అలా.
ఏమన్నా చల్లుకుంటే టేస్ట్ ఉంటుంది ఇలా కారము.
కారం కారం ఎవరు
అమ్మ కట్టిండు.
కమ్మ కట్టిన మావాడు చేప
బట్టలు వేసుకురేంద్ర అప్పుడే.
చాలరే.
పట్టిండు. మావాడు చూడండి, ఈడు బొంగులు పట్టిండు, ఈడు చేపలు, ఈడు కళ్ళు. అంతా వీకెండ్ ప్లాన్. తినరా, తింటే చెప్పరా. అవి తినరా నువ్వు, ఎట్లున్నాయి చెప్పరా.
చెప్పరు
తిని తండ్రి ఇలా సూపర్ ఉన్నా.
కుత్తరా అనుకుంటున్నాను.
Like share subscribe.
Super super ఇట్లా పెడతా.
ఇట్లా పెట్టరా, ఇట్లా ఇట్లా పెట్టరా అంట, ఇట్లా పెట్టరా,
ఇట్లా పెట్టరా అంటే మీకు అనుకూలంగా
ఇట్లా పెట్టరా అంటున్నా.
ఓ అమ్మ
వీడియో చేస్తారా?
వస్తా, నేను ప్లే అవుతున్నా.
Super super.
ఎట్లుంది టేస్ట్ చెప్పు. ఇట్లా పెడితే ఎట్టనే.
సూపర్ ఉంది.
కళ్ళు తాగు.
సూపర్ ఉన్నది. ఉంది. కళ్ళు కూడా సూపర్ ఉన్నది.
కళ్ళు గిట్ట మా కాడికి రాలి, మంచి స్వచ్ఛమైన కళ్ళు పోస్తామని చెప్పి.
యూట్యూబ్ లో పెడతావా నెయ్యి?
అసలు పో, నువ్వు కూడా పెడతావు.
ఏ మన పోతాయి.
నువ్వు ఇగో ఈడు సిగ్గుపడుతుండు ఫ్రెండ్స్, ఈడు ఈడు సిగ్గుపడుతుండు ఫ్రెండ్స్ ఈడు.
డైలాగ్ వద్దన్న ప్లీజ్ అన్న. మా అమ్మ అన్నారు.
ఇంకో ఇంకో ఈడు చూడు, దీని నిండా నింపుకుని ఇస్తారు నాకు నిండా.
నువ్వు
రివ్యూ
రివ్యూ లైవ్ పెట్టినారు ఇక
పెట్టు, లైవ్ పెట్టు.
ఎలా?
యూట్యూబ్లోనే
యూట్యూబ్ లో ఉన్నది.
లైవ్ పెడతా.